జత అండి ఈ జత లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ జతని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఇవి అరవై సైజు ఉంటాయండి ఈ ఎడ్లు. పనికైతే నెంబర్ వన్ వారే చెప్తున్నారు. మీకు కావాల్సిన వారు రేట్ అయిపోయిన తర్వాత వ్యవసాయం కట్టుకొని చూసుకున్న తర్వాతైనా తీసుకెళ్ళచ్చు. చూడండి, లక్ష అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ రెండు వచ్చేసరికి అరవై సైజు ఉంటాయి ఎడ్లు. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను, చూసుకొని మాట్లాడుకోవచ్చు. మంచి వ్యవసాయం చేసే ఎడ్లు అయితే వీరి దగ్గర వీరి దగ్గర ఉంటాయండి. మీకు ఎప్పుడైనా కావాలనిసిన వారు <clears throat> డిస్క్రిప్షన్లో వాళ్ళకి నెంబర్ పెడతాను, వారి నెంబరు కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వచ్చు. రెండు తలకట్లు, కాళ్ళు కానీ నీట్గా ఉన్నాయి. వ్యవసాయానికి మంచిగా ఉంటాయండి ఎడ్లు ఇవి.